First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. Mukunda jewellery Purvi grand opening November 1 KPHB లో.
బలగం సినిమాతో ఒక్కసారిగా టాలీవుడ్ ఇండస్ట్రీని తన వైపు తిప్పుకున్నాడు దర్శకుడు నటుడు వేణు. జబర్దస్త్ ద్వారా కమేడియన్ గా మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత పలు సినిమాల్లో కమేడియన్ గా కనిపించి నవ్వులు పూయించారు. తర్వాత దర్శకుడుగా మారి బలగం అనే సినిమా చేశారు. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా ఏకంగా నేషనల్ అవార్డు కూడా సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా తర్వాత ఎల్లమ్మ అనే సినిమా అనౌన్స్ చేశాడు. ఈ సినిమా కూడా తెలంగాణ నేపథ్యంలో ఉంటుందని తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో హీరోగా ముందుగా నేచురల్ స్టార్ నాని అని అనుకున్నాడు వేణు. కానీ ఆ సినిమా నుంచి నాని తప్పుకున్నాడు. తర్వాత నితిన్ హీరోగా ఉంటుందని వార్తలొచ్చాయి. కానీ ఎక్కడా అనౌన్స్ చేయలేదు. ఆ తర్వాత నితిన్ కూడా ఈ సినిమా నుంచి తప్పుకున్నాడని తెలుస్తుంది. నితిన్ కూడా ఈ సినిమా నుంచి పక్కకు వచ్చేయడంతో ఇప్పుడు ఆ సినిమాలో హీరోగా ఎవరు చేస్తారని అందరూ అనుకున్నారు. మధ్యలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా చేస్తున్నాడంటూ వార్తలొచ్చాయి. కానీ ఇప్పుడు అతను కూడా ఈ సినిమా చేయడం లేదని తెలుస్తోంది. ఇక ఫైనల్ గా ఇప్పుడు ఎల్లమ్మ సినిమాకు హీరో దొరికేశాడని తెలుస్తోంది. ఆయన ఎవరో కాదు, మ్యూజిక్ సెన్సేషన్ దేవిశ్రీ ప్రసాద్. ఇన్నాళ్లు సంగీతంతో ఆకట్టుకున్న దేవిశ్రీ ప్రసాద్ ఇప్పుడు హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నారు. ఎల్లమ్మ సినిమాలో దేవిశ్రీ ప్రసాద్ హీరోగా నటిస్తున్నారని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని తెలుస్తోంది. మ్యూజిక్ తో ప్రేక్షకులను ఉర్రూతలూగించిన దేవిశ్రీ ప్రసాద్ ఇప్పుడు హీరోగా ఎలా నటిస్తారో చూడాలి.